ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోన్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంఘిక సంక్షేమ శాఖపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు Vijayawada లో ప్రారంభించారు. అమృత్ పథకం ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంఘిక సంక్షేమ శాఖపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాల కల్పన వంటి అంశాలపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి చర్చిస్తున్నారు. అనంతరం ఆరోగ్య శాఖ, జలవనరుల శాఖలపై సమీక్ష నిర్వహిస్తారు. అలాగే సాయంత్రం హంద్రీనీవా సుజల స్రవంతి పథకం అమలుపైన సమీక్ష నిర్వహించనున్నారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రజల అవసరాల దృష్ట్యా రాష్ట్రంలో చౌక ధరల దుకాణాలను పెంచనున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. Vijayawada లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని మంత్రి ఈరోజు ప్రారంభించి లబ్ధిదారులకు కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంకేతికత వినియోగంతో స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేశామని, వీటిలో QR code ద్వారా రేషన్ తీసుకోగానే కేంద్ర, జిల్లా కార్యాలయాలకు సమాచారం అందుతుందని తెలిపారు. 9 జిల్లాల్లో ఈరోజు ఇంటింటికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
స్మార్ట్ కార్డుల ద్వారా అందులో QR code పొందుపరిచాం కాబట్టి ఆ టెక్నాలజీ ద్వారా అనుక్షణం ఎప్పుడైతే ఒక ట్రాన్సాక్షన్ జరుగుతుందో, లబ్ధిదారులు ఎవరైతే వెళ్లి ఆ షాపుల దగ్గర సరుకులు తీసుకుంటారో ఇమీడియట్ గా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కేంద్ర కార్యాలయంలో కూడా ఆ సమాచారం అందే విధంగా ఆ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం. దాదాపు 5,71,000 మందికి ఎన్టీఆర్ జిల్లాలో మనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీ చేయబోతున్నాం. ఇంత భారీ ఎక్సర్సైజ్ భారతదేశంలో ఇక్కడ జరగలేదు. 1,46,00,000 గృహాలకి ఈ స్మార్ట్ రైస్ కార్డులు రాబోయే 15 రోజుల్లో అందించే ఒక ప్రణాళికని చేసి చూపిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ అమృత్ స్కీమ్ పథకం కింద రాష్ట్రంలో రాబోయే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తిరుపతిలోని Tirupati urban development authority TUDA కార్యాలయంలో నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి నారాయణ ఈరోజు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ,
రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్ లో దాదాపు 7,000 టన్నుల చెత్త ప్రతిరోజు వస్తుంది. దాని ప్రకారం టెండర్లు పిలిచే ఎంతో వేగవంతంగా రోజుకి 65,000 టన్నుల లెగసీని బయటకు పంపించే మిషన్లు వచ్చేస్తున్నాయి. రేపు అక్టోబర్ 2వ తేదీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా 85 లక్షలు పూర్తి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత గ్రౌండ్ కంటే కింద 1 అడుగు, 2 అడుగులు, 3 అడుగుల్లో ఎంత ఉందో డ్రోన్ల ద్వారా సర్వే చేసి దాన్ని కూడా డిసెంబర్ 31 లోపల చేసి పరిశుభ్రమైన నగరాలుగా చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్దిదారులకు మంత్రి నిన్న అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 31 మందికి సహాయాన్ని అందించేందుకు 20 లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశామని చెప్పారు. ప్రజలకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆరోగ్య భద్రత కల్పిస్తున్నామని మంత్రి వివరించారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట మార్కెట్ యార్డ్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి మంత్రి నిన్న పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 64 లక్షల మందికి పింఛన్లను ఇస్తున్నామని, కొత్తగా 1,10,000 పింఛన్లను మంజూరు చేశామని మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈరోజు దర్శించుకున్నారు. దర్శన అనంతరం ఆలయం వెలుపల కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో భారత సైనికుల శక్తి ప్రపంచానికి తెలిసిందని మంత్రి పేర్కొంటూ,
ఇటీవల జరిగినటువంటి పహల్గాం సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి. మన భద్రతా సిబ్బంది మరింత పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.
గుంటూరులో ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు శంకర విలాస్ వద్ద నూతన పైవంతెన ఉపయోగపడుతుందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులో శంకర విలాస్ నూతన వంతెన నిర్మాణ పనులను నగర మేయర్ కె రవీంద్రతో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. నగరపాలక, ఆర్అండ్బి అధికారుల సమన్వయంతో నూతన వంతెన నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
విలాస్ బ్రిడ్జ్ అనేది ప్రాంతానికి మెయిన్ కోర్ ఏరియా. ఇదంతా మనం ఆపేయటం వల్ల చాలా ట్రాఫిక్ బ్లాక్ అవుతా ఉంది. మనం అందరం 2 years లోపు టార్గెట్ పెట్టుకున్నాం దీన్ని కంప్లీట్ చేయడానికి. ఎక్కడా దీనికి ఇబ్బందులు రాకుండా చక్కగా కోఆర్డినేషన్ నడుస్తుంది. వర్క్ కూడా స్పీడ్ గా అవుతుంది. అయితే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అక్కడక్కడ పోల్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద బిల్ బోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. సెంటర్ లో రైల్వే బ్రిడ్జిని పడగొట్టడం కట్టడమే మోస్ట్ కాంప్లికేటెడ్. దానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అన్ని చూసుకొని సాధ్యమైనంత వరకు డే అండ్ నైట్ వర్క్ చేసి ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాం.
రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీన కైకలూరులో ఉద్యోగ మేళాను నిర్వహిస్తున్నామని ఏలూరు జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి ఎన్ జితేంద్ర ఒక ప్రకటనలో తెలిపారు. కైకలూరులో జరిగే ఈ మేళాలో 10కి పైగా సంస్థలు పాల్గొంటాయని, 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ, డిగ్రీ, పీజీ విద్యార్హతలు కలిగి ఉన్న యువత పాల్గొనవచ్చని చెప్పారు. ఈ ఉద్యోగ మేళాకు హాజరయ్యే అభ్యర్థులు naipunyam.ap.gov.in వెబ్సైట్లో తమ పూర్తి వివరాలను నమోదు చేసుకోవాలని కోరారు. స్వదేశీ సాంకేతికతతో తయారు చేసిన నీలగిరి శ్రేణి నౌకలైన ఐఎన్ఎస్ హిమగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరిలను రేపు జాతికి అంకితం చేయనున్నారు. తూర్పు నౌకాదళ కేంద్రమైన విశాఖపట్నంలోని డాక్యార్డులో ఈ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి హాజరు కానున్నారు. వ్యూహాత్మక రక్షణ ప్రాజెక్టు పనుల్లో భాగంగా P-17 పేరిట స్వీయ సాంకేతికత, ఆధునిక కమ్యూనికేషన్ వ్యవస్థలతో కోల్కతా, ముంబైలో ఈ యుద్ధనౌకలను భారత రక్షణ వ్యవస్థ నిర్మించింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 403 పాయింట్ల లాభంతో 81,719 వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ 120 పాయింట్ల లాభంతో 24,991 వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు సమీపంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు, రేపు రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 125వ సంచిక ఈ నెల 31వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 117800 నెంబరుకు ఈ నెల 29వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాంఘిక సంక్షేమ శాఖపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు Vijayawada లో ప్రారంభించారు. అమృత్ పథకం ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.